జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. Guru Charitra పారాయణలో లైన్గా వ్లాగ్స్ పెడతాను అని చెప్పాను. బట్ మధ్యలో వన్ డే గ్యాప్ వచ్చేసింది. ఎందుకంటే అనుకోనటువంటి విపరీతమైనటువంటి స్పందన మనం గోవుల వీడియోకి పెట్టాం కదా, అది తెలుగు రాష్ట్రాలనే ఊపేస్తోందనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్లో 8 lakhsకి పైగా వ్యూస్. ఒక్క వన్ డేలోనే యూట్యూబ్లో నేను ఎప్పుడూ చూడనటువంటి ఒక ప్రభంజనం అనమాట. నాకు అసలు దాని మీద ఇన్ని డాలర్స్ వస్తాయని కానీ, వీడియోస్ ఇంత బాగా కూడా వెళతాయా అనేటువంటి ఈ 4 ఏళ్లలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా thanks అండి. గోమాత మీద, మన సంస్కృతి మీద, సంప్రదాయాల మీద ఒక మూగ జీవి పట్ల స్పందించినటువంటి మీ తీరు అయితే ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం ప్రతి ఒక్క కుటుంబంపై అందిస్తుంది. నేనైతే ఒక విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఆ వీడియో మీద ఎన్ని డాలర్స్ అయితే వచ్చాయో, ఎన్ని అంటే వేలు అనుకోకండి, ఒక్క రోజులోనే $60 చూడటం అనేది ఫస్ట్ టైం అనమాట. నాది భక్తి కంటెంట్, అంత డబ్బులు అనేవి దీని మీద రావండి. మహా అయితే $200 చూడడం కూడా నేను చాలా అరుదు అనమాట. అంతకు మించి రాదు నేను ఎంత కంటెంట్ అందించినా. అలాంటిది ఒక్క రోజులో $60 చూశాను. ఒక్క రూపాయి కూడా నా దగ్గర పెట్టుకోను. ప్రూఫ్తో సహా ఆ వీడియో మీద ఎంత వచ్చింది అనేది నెక్స్ట్ విజిట్ టైంకి వీడియో ఎంతవరకు వెళితే అంతవరకు ఎన్ని డాలర్స్ వస్తే అన్ని డాలర్స్ సూపర్ thanks రూపంలో చాలామంది $9, $10 అని పంపించడం, కొంతమంది 200, 300, 100 ఇలా కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు నెక్స్ట్ అంటే ఈ నెల 21వ తారీఖు నాకు పడే యూట్యూబ్ అమౌంట్లో యాడ్ అవుతాయన్నమాట. ఆ డబ్బుతో కలిపేసి ఆ వీడియో మీద ఎన్ని డాలర్స్ ఆ టైంకి వచ్చాయో అవన్నీ చూసుకొని నెక్స్ట్ అమావాస్య విజిట్ కానీ ఒక విజిట్ కానీ చూసుకొని శంషాబాద్లో ఉండేటువంటి బ్రాంచ్కి వెళ్ళి అక్కడ వాటికి జరుగుతున్న వైద్య సదుపాయాలు కూడా చూసి మనం ఇచ్చినటువంటి ఈ డబ్బంతా కూడా వాళ్ళు ఏం చేశారు అనేది లైవ్లో మాటల ద్వారానే తెలుసుకొని మీ అందరికీ తప్పకుండా ప్రజెంట్ చేస్తానండి. అయితే ఇప్పటి వరకు ఒక అంచనా ప్రకారం వాళ్ళకి కూడా స్కానర్స్ హ్యాంగ్ అయిపోయేంత సిచ్యువేషన్ మాత్రమే కాదు, ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. అమ్మ అంటే వాళ్ళు చేసిన సేవకు గోమాత ఇచ్చినటువంటి వరంగా వాళ్ళు భావిస్తారు. మన ఛానల్ ఒక ప్రాతిపదికగా అవ్వడం అనేది మనం చేసుకున్నటువంటి భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నానన్నమాట. ఈ విషయాన్ని అయితే మీకు తెలియజేసుకుంటున్నాను. ఒక అంచనా ప్రకారం నాకు తెలిసి ఒక 5 నుంచి 6 రోజులకు కడుపు నిండా తినగలిగేటువంటి ఫుడ్ అయితే మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు మనం ఈ అన్ని ప్లాట్ఫామ్స్ నుంచి అందించగలిగామన్నమాట.
నాకు కూడా ఇన్బాక్స్ నిండిపోతోంది ఇన్స్టాగ్రామ్లో, అండ్ మెయిల్స్ అయితే విపరీతంగా స్క్రీన్ షాట్స్ పంపిస్తూ ఉన్నారు. చాలా చాలా సంతోషం అండి. నేను కూడా మీలాగే అక్కడ విజిట్ చేసి స్కాన్ చేసి ఆ స్కానర్ని తీసుకొచ్చి మీకు ప్రజెంట్ చేయడం తప్ప ఆ డబ్బులన్నీ డైరెక్ట్గా ట్రస్ట్ వాళ్ళకే వెళతాయి తప్ప ఎంత వెళ్తోంది ఏంటి అనేటువంటి లెక్క మీలాగే నాకు కూడా అస్సలు తెలియదు. బట్ వెళ్ళిన తర్వాత ఏం చేశారు అనేది తెలుసుకుందాము. అండ్ ఇక్కడ నా పూజకు సంబంధించి రెండవ రోజు శుక్రవారం పారాయణ వివరాలన్నీ మీకు అందిస్తాను. సో శుక్రవారం పూజకు ముందు కాదండి ఇది, ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ప్రోడక్ట్స్. ఇప్పుడు నాకు భయం ఏమేస్తుందంటే నేను ఏదైనా ఒక కంటెంట్ అందించాను అంటే వీటన్నిటినీ తీసుకువెళ్ళి ఎక్కడ గోసేవ వీడియోకి రిలేట్ చేస్తారో అనేటువంటి భయం పట్టుకుంది. ఎందుకంటే చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ కూడా 2 నుంచి 3 వేలకు పైగా రావడం జరిగిందండి. మీలో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఒక విషయం చెప్తాను. నేను 3.5 ఏళ్లకు పైగా ఈ ఛానల్ నడుపుతున్నాను. ఇందులో మన సంప్రదాయాలు, పూజలు, ఆచారాలకు సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయండి. అట్ the same time నా ఛానల్లో షాపింగ్స్ అంటే కూడా నాకు ఇష్టం, ఆ వీడియోస్ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా వేటితోని దీన్ని లింక్ అయితే పెట్టుకోకండి. ఇప్పుడంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇప్పుడంటే నేను డైరెక్ట్గా విజిట్ చేసి మీకు ఆ వీడియో ప్రజెంట్ చేయడం జరిగింది. కానీ లేకపోతే పరోక్షంగా నేను చాలా గోశాలలకు నా యూట్యూబ్ అమౌంట్లో ఇస్తూ ఉంటాను. నాకు ఇష్టమైంది పుణ్యక్షేత్రాలు, రెండవది మూగజీవాల సేవ అని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే మన వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు. అలాగే వెచ్చిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అండ్ నేను దత్తాత్రేయుల వారి Guru Charithra పారాయణలో పెట్టుకున్న ఈ గణపతి స్వరూపాన్ని చాలామంది అడిగారండి. ఇది నేను ఇప్పుడు కాదండి, మీకు లలితా సహస్రనామం లేఖన పుస్తకము ప్రజెంట్ చేశాను, గుర్తుందా? రాసుకోవడం అనమాట లలితా సహస్రాన్ని ఒక్కొక్క శ్లోకం 4 సార్లు అని అప్పుడు తెప్పించుకున్న ప్రోడక్ట్సే అనమాట. మొన్న వీడియోలో ప్రజెంట్ చేయడం జరగలేదన్నమాట. సో ఇప్పుడు రోజుకొక విధంగా చెప్తున్నాను కదా, ఇవి కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని ఇక్కడ వాళ్ళ నుంచే నేను తెప్పించుకున్న కొన్ని ప్రోడక్ట్స్. వీళ్ళ దగ్గర నేను సోప్స్, హెయిర్కి సంబంధించినటువంటి ఒక హెర్బల్ ప్యాక్, ఎందుకంటే వీళ్ళు కూడా గోసేవ చేసేవాళ్ళే. నేను చాలా కామెంట్స్లో రిప్లై కూడా ఇస్తున్నాను చూడండి. మనకి దేశవ్యాప్తంగా అని వెళ్ళను కానీ తెలుగు రాష్ట్రాల్లో చాలా దీనస్థితిలో ఉన్న గోవులు, వాటిని సంరక్షిస్తున్న వాళ్ళు మనకంటే ఇక్కడ 8,000 కనపడ్డాయి. కానీ కొంతమంది వాళ్ళ శక్తి రూపేణా 2-3 గోవులు, 10 గోవుల్ని పెంచుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. పెంచుకోవడం మీన్స్ ఆదరించడం అనమాట. అటువంటి వారు కూడా ఉన్నారు. అందులో వీరు కూడా శ్రీరామ్ సమృద్ధి అనేటువంటి సంస్థ. ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ వస్తువులన్నీ వాళ్ళ దగ్గర తెప్పించుకున్నవే. ఇదేంటంటే రేడియేషన్ చిప్ అంటారండి. నాకు మధ్యలో షేర్ చేసుకునేటువంటి అవకాశం రాలేదనమాట. కాకపోతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది నా మొబైల్స్కి ఉంటాయి ఈ చిప్స్ అనేది. ఇది రేడియేషన్ని తగ్గిస్తోందని వీళ్ళు చేసిన పరిశోధనల ద్వారా తేలింది. మొబైల్ వేడెక్కడం కానీ, మొబైల్ ఎక్కువ మంది మాట్లాడే ప్రొఫెషన్ కొంతమందికి ఉంటుంది, హెడేక్స్ రావడం లాంటివి ఈ చిప్ పెట్టిన తర్వాత కంట్రోల్లో ఉండటం గమనించారు. ఇందాక మీరు గోమయంతో ఉన్నటువంటి దీపాలు అయితే చాలామందికి తెలుసు. గోమయంతో గణపతిని చూశారు కదా, అది కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తోందనమాట ఈ మధ్యకాలంలో. మైగ్రేషన్ తగ్గించడం, ఇప్పుడు అందరివి IT jobs కదండి, పిల్లలకి కూడా ఎడ్యుకేషన్లో 6th standard నుంచే కంప్యూటర్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ల్యాప్టాప్స్ ముందర, ఐప్యాడ్ల ముందర లేదంటే ట్యాబ్స్ ముందర కూర్చోవాల్సి వస్తుంది. సో వాళ్ళు కూడా ఆ గణపతిని, అంటే ఇదివరకు ఏంటంటే ఆవు పేడతో రకరకాల ప్రయత్నాలు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చాలా రకాల పరిశోధనల్లో ఆవు పేడ దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని రకాల హెల్త్కి సంబంధించి వైబ్రేషన్స్, మైగ్రేన్ లాంటివి, లేకపోతే కాళ్ళల్లో వణుకు, నరాల్లో బలహీనత లాంటివి కంట్రోల్లోకి రావడాన్ని వాళ్ళు పరిశోధించారు. అయితే అది ఏ రూపంలో తీసుకురావాలి? మనం జనరల్గా ఆవు పేడను బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళలేం కదా. గోమయం అండి, నేను అందుకు అర్థమవడం కోసం అని చెప్పి అలా చెప్తున్నాను, దయచేసి క్షమించండి. అలా గోమయాన్ని పెట్టుకొని మనం తిరగలేం కదా, వాటితో లాభాలు ఉన్నాయని తెలిసిన స్మెల్ వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన కావచ్చు, అందరూ యాక్సెప్ట్ చెయ్యరు అనేటువంటి ఆలోచన కావచ్చు. కానీ దానివల్ల వచ్చే ఫలితాలు అయితే మాత్రం అద్భుతంగా చూపిస్తూ ఉన్నాయట. సో దాన్ని వీళ్ళు కొంచెం నూతనంగా ఆలోచించి గోమయంతో గణపతిని చేసి పెట్టారు. ఇప్పుడు నేను ఈ గణపతిని ఒకటి పూజలో పెట్టుకున్నానండి. పూజలో పెట్టిన తర్వాత మా బాబు ల్యాప్టాప్ దగ్గర పెట్టాలనుకుంటున్నాను. రెండు తెప్పించుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో కూడా ఈ ల్యాప్టాప్ ముందర వర్క్ చేసేవాళ్ళు మా కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, ఎవరైతే ఎక్కువగా 24 అవర్స్లో 18 అవర్స్ దాంతోనే ఉంటారో వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి కూడా తెప్పించానమాట. సో మీరు ఎక్కువగా మీ హస్బెండ్స్ కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, ల్యాప్టాప్ ముందర ఎక్కువ కూర్చుంటారు అనుకుంటే మీరు ఆ కదలికలు, అందులో ఉండే మార్పును గమనించవచ్చండి. ఇవి చక్కగా మీరు గోమయంతో ఉన్న గణపతిని దగ్గర పెట్టుకుంటే చక్కగా దండం పెట్టి మనం ఆ వర్క్ని స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. దాని నుంచి వచ్చే స్మెల్ ద్వారా మనలో ఉండే కోపమైన, ఒక తెలియనటువంటి ఆధ్యాత్మిక మార్పు అయినా, శరీరంలో కొన్ని రకాల వైబ్రేషన్స్ అనేవి కంట్రోల్లో ఉండటం లాంటివి గమనించవచ్చు. ఇది పరిశోధన ద్వారా తేలిన తర్వాతే వీళ్ళు తీసుకొచ్చారు ఆ చిప్ కూడా అనమాట. అది ఏమీ మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదండి. ప్రజెంట్ మీతో నేను మాట్లాడుతున్న ఈ మొబైల్కి చిప్ ఉంది, నేను ఫోన్లో మీకు నేను వీడియోలో చూపించిన మా వారి ఫోన్కి ఉంది, మా ఇంట్లో మొబైల్కి కూడా ఉందన్నమాట. మూడింటికి నేను ఆ చిప్స్ పెట్టుకున్నాను అనమాట. ఇంకొన్ని ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలని కూడా తెప్పించుకున్నాను. అండ్ ఇంకొకటి చెప్పాను కదా, శ్రీరామ్ సమృద్ధి సంస్థ కూడా గోమయం ద్వారా వచ్చేటువంటి ఈ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా తయారు చేసి మళ్ళీ వాటి సంరక్షణ కోసమే వినియోగిస్తోందనమాట. సో చక్కగా కొన్ని వృద్ధ ఆవులు ఉంటాయి, వాటన్నింటి పోషణ కోసం ఇవి ఉపయోగపడతాయి. వాళ్ళ దగ్గర గోమయం సోప్స్ అయినా, లోషన్స్ అయినా, షాంపూస్ అయినా, ఆయిల్స్ అయినా, పంచగవ్యాలతో తయారు చేసింది పంచగవ్య దీపాలు, ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయండి. మీకైతే డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలంటే అవి తెప్పించుకోండి. మొబైల్ చిప్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను అంటే దత్తాత్రేయుల వారి వీడియో అందిస్తూ చెప్తున్న ఒక్క మాట అయితే సత్యమైనటువంటి మాట. ఆ చిప్పు పెట్టిన తర్వాత నా మొబైల్లో వేడి ఎక్కిపోవడం అనేది తగ్గడాన్ని మాత్రం గమనించానండి. ఇంకా గణపతిని పెట్టడం, కంటిన్యూస్గా చేయడం, ఇవన్నీ నేను ఫ్యూచర్లో అబ్జర్వ్ చేశాక చెప్తాను. ఏదైనా నమ్మకం అండి, గోమాతకు ఉండేటువంటి శక్తి అది మన మనసులో నమ్మకాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు పరిశోధించాకే రిలీజ్ చేశారు.
సో ఇదనమాట సంగతి. అందుకే అన్నాను, మీరు ప్రతిదీ కూడా మన వీడియోలో కంటెంట్ని మొన్నటి వీడియోతో అన్వయించుకోకండి. ఇది ఎప్పుడో జరిగింది, బట్ షేర్ చేసుకునే సందర్భం ఇప్పుడు వచ్చింది, ఇప్పటికైనా చెప్పకపోతే ఎలాగా అని చెప్పి మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, గణపతి చాలా బాగున్నారు, ఎక్కడ తీసుకున్నారు సంతోషి, మట్టిదా అని అడిగారు. సందర్భం వచ్చింది కదా అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. మీకు ఏం కావాలన్నా అసలు వాళ్ళ దగ్గర ఎన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి గోమయానికి సంబంధించి అంటే ఒక్క గోశాలనే కాదు, నేను చెప్పాను కదా మల్టిపుల్గా నేను ఎంతమందికి సహాయం చెయ్యగలిగితే అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాను. అయితే ప్రతిసారి మిమ్మల్ని డొనేషన్ రూపంలో అడగలేను కదా. ఛానల్ పెట్టి ఇన్నేళ్ళు అయిన తర్వాత మొదటిసారిగా నా నోట్లోంచి ఒక డొనేషన్ రూపంలో ఈ గోశాలకి ఇద్దాము, భవిష్యత్తులో వాటి అవసరాల కోసం మనం ఉన్నామనే భరోసా ఇద్దామని అడగడం జరిగింది. మిగతావన్నీ నేను ఎంతవరకు చెయ్యగలుగుతానో అలా. ఇప్పుడు నేను ఇలా ప్రచారం చేయగలిగాను అనుకోండి ఈ ప్రోడక్ట్స్ గురించి, మీకు నచ్చిన వాళ్ళు తీసుకొని రిజల్ట్స్ చూసారనుకోండి, కంటిన్యూ అవుతారు. ఆ డబ్బులు వస్తే కనుక వాళ్ళు చక్కగా ఆ గోసేవకే వాడతారు కదా. ఇప్పుడు మొన్న మీరు తీసుకున్న లలిత సహస్రం బుక్ కూడా చాలామంది అన్నారు, అబ్బా విపరీతమైన కాస్ట్ అని అన్నారు. కానీ క్వాలిటీ ఎవరు అబ్జర్వ్ చేయలేదు. అది మనం పెన్సిల్తో రాస్తే చెరుపుకొని ప్రతిసారి మనకు ఆ లలిత సహస్రం వచ్చే వరకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన ఎవరూ చేయలేకపోయారు. అండ్ దాని మీద వచ్చేటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో ప్రింటింగ్ కాస్ట్ అనేది పక్కన పెట్టేస్తే వచ్చిన లాభం అంతా కూడా గోవులకే ఉపయోగపడుతుందనేది ఎవరూ చూడరు. సో ఇలాంటివి దీని వెనుక ఉంటాయన్నమాట ఆధ్యాత్మికంగా కొన్ని చేసే సేవలకి. అందులో నా వంతు పాత్ర ఒక ప్రచారం ద్వారా ఇవ్వగలుగుతున్నాను. ఇది ఇంకా శుక్రవారం నాడు నేను జనరల్గా ముందు రోజు చాలామందికి డౌట్ ఉంటుంది, మనం అలంకారం ఎలా మార్చుకోవాలండి, కలశం ఏదన్నా కదిలి పటం ఏదన్నా కదిలితే ఉద్వాసం చెప్పేసినట్టు అయిపోతుందేమో అనేసి అనుకుంటారు. అలా ఏమీ ఉండదని చాలా సందర్భాల్లో షార్ట్స్ రూపంలో కూడా పెట్టానండి. అందుకే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా చేసుకుంటున్నాను అంటే సాయంత్రం పూట మాత్రమే నాకు పారాయణ అవుతోందండి. గత 2 రోజులుగా అయితే విపరీతంగా కామెంట్స్ని రిప్లైలు ఇవ్వడము, ఇన్స్టాగ్రామ్లో నిండిపోతున్న ఇన్బాక్స్ని క్లీన్ చేసుకోవడం, నా వాయిస్లో కూడా మార్పు చూసి ఉంటారు. ఆల్రెడీ నేను దత్త పారాయణ చాలా నిష్టగా చేస్తున్నాను అనమాట. అన్ని నియమాలు నిష్ఠా గరిష్టాలతో పాటిస్తూ చేస్తున్నాను అనమాట నా సంకల్పం కోసం అని చెప్పేసి. సో దీనికి దత్తాత్రేయుడు పెట్టిన పరీక్ష కావచ్చు, భగవంతుడిచ్చినటువంటి అవకాశంగా పాజిటివ్గా ఆలోచించి అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నానన్నమాట. ఆ టైర్డ్నెస్సే నాకు బాగా అలసట వచ్చినప్పుడు శరీరానికి గొంతు ఫస్ట్ మారిపోతుందన్నమాట. జలుబు దగ్గు అలాంటివే ఉండవు, గొంతు మాత్రం మారిపోతుంది. సో అలా నేనైతే పొద్దున్నంతా చూసారుగా ఈరోజు నైవేద్యంగా స్వామివారికి మామిడికాయతో పులిహోర చేశాను. శుక్రవారం మరొక అద్భుతం ఏం జరిగిందంటే అనుకోకుండా మా ఆడపడుచు ఇంటికి రావడం అనమాట. చాలా ఏళ్ల తర్వాత మా ఆడపడుచు ఇంటికి వచ్చారు. చక్కగా పసుపు కుంకుమ పెట్టి పంపించడం అనేది చాలా ఆనందంగా అనిపించింది. అందుకే చెప్తాను నేను, Guru Charithra Parayana మీరు చేస్తున్నప్పుడు దత్తాత్రేయులు వారు ఏ రూపంలో మన దగ్గరకు వస్తారో మనకు తెలియదు అని. దంపతుల సమేతంగా వాళ్ళు రావడం చాలా ఆశ్చర్యం అనమాట. సో వాళ్ళిద్దరూ వచ్చి బ్లెస్ చేసి వెళ్ళటం, ఇలా మనం అనుకోకుండానే, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ రీత్యా నేను వీడియో అయితే షూట్ చేయలేదండి, బట్ నా మాట నమ్మే వాళ్ళ కోసం మాత్రం చెప్తూ ఉన్నాను. శుక్రవారం ఉదయాన్నే వాళ్ళిద్దరూ దంపతులు వచ్చారనమాట. ఎంత ఆనందంగా అనిపించిందో. అండ్ పంచగవ్య సాయంత్రం మార్నింగ్ జరిగిన తంతంతా మీరు ఇప్పుడు వీడియోలో చూసారు. క్లీనింగ్, ముగ్గు వేసుకోవడం, వంట చేయడం, స్వామివారికి నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోతాను. సాయంత్రం అలంకారం మార్చుకుంటానన్నమాట. సాయంత్రం అలంకారం అది మార్చుకొని అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకొని పంచోపచారాలు చేస్తాను. ధూపం, దీపం, నైవేద్యము, పుష్పం సమర్పించడం అనమాట, గంధం సమర్పించడం. వీటిని పంచ ఉపచారాలు అంటారు. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కోలా పూజ చేసుకుందాం. ఎలాగో 7 డేస్ వస్తాయి కదా మనకు, వారంలో కూడా 7 డేస్ కదా. శనివారం వస్తే పిండి దీపం వెలిగించుకుందాము, శుక్రవారం వస్తే ఇలా పంచగవ్య దీపాలు ఎలాగో నా దగ్గర ఉన్నాయి కదా, నేను శ్రీరామ్ సమృద్ధి వాళ్ళ దగ్గర కొన్నది అని చెప్పేసి మీకు స్టార్టింగ్లో చూపించాను కదా వీడియోలో. సో అందులోనే కాస్త నెయ్యి వేశాను. 2 వత్తులు, 3 వత్తులు ఒక వత్తిగా చేసుకొని పెట్టుకున్నాను. ఆవు నేతిని వేసి ఉప్పు మీద పెట్టుకున్నాను అనమాట. ఉప్పు దీపం ఏంటంటే మన ఇంట్లో ఉండే నెగిటివిటీని దూరం చేస్తుంది. ఉప్పు సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. మనం ఉప్పు వేసి కాస్త ఇల్లు తడిగుడ్డ పెట్టుకున్నా, ఉప్పు మీద దీపాన్ని వెలిగించినా, మళ్ళీ ఆ ఉప్పుని తర్వాత ఒక గాజు దాంట్లో వేసి ఈశాన్య మూలలో ఎక్కడైనా పెట్టామంటే ఇంట్లో ఉండే నెగిటివిటీని అంతటినీ అది ఆకర్షించేసుకుంటుందన్నమాట. సో ఇది ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తారు. నేను అలా పంచగవ్య దీపం కింద వెలిగించుకున్నాను. నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది. ఎందుకంటే అది వెలుగుతున్నంతసేపు ఆ పొగ మంచి వాసనతోటి చుట్టూ వెళ్తోందనమాట. జనరల్లీ నేను గమనించిన ఒక్క పాయింట్ ఏంటంటే స్ట్రెస్ అనేది లేకుండా చేసిందండి ఆ క్షణము. వారి అగరబత్తులు అంటే నిజమైన ప్రోడక్ట్. ఇప్పుడు పంచగవ్య దీపమైనా అగరబత్తులైనా ధూప్ కప్స్ ఉంటాయి కదా, కోన్స్, ఇవి బాగా వెలగడం కోసం, స్మెల్ రావడం కోసం అని చెప్పేసి దాంట్లో బొగ్గు ముక్కలు, కొన్ని సుగంధాలు కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా న్యాచురల్గా మనకు ఆ గోమయం తాలూకా ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది మనం ఆస్వాదించినప్పుడు ఒరిజినాలిటీ తెలిసిపోతుంది. ఫస్ట్ మనకి ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టు అనిపించదు. జనరల్గా అగరబత్తులు వెలిగించినప్పుడు ఎక్కువసేపు కూర్చుంటే చూడండి తుమ్ములు వచ్చేయడము, గడబిడ అయిపోవడం, ధూపం అది వేసినప్పుడు తెలుస్తుంది కదా, అది ఖచ్చితంగా ఒరిజినల్ ప్రోడక్ట్ కాదని అర్థం అనమాట.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
నిజమైనటువంటిది వెలిగించినప్పుడు మనం ఆ పాజిటివిటీని ఆస్వాదించగలుగుతాం. ఆ పాజిటివిటీ నాకు బాగా అనిపించింది.
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
ఎందుకంటే చాలా తక్కువ సందర్భాల్లో మీకు కూడా చూపించాను నేను ఉప్పు దీపాలు వెలిగించడం, పంచగవ్య దీపం ఎప్పుడైనా హారతి రూపంలో ఇవ్వడం.
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई।
జనరల్గా నేను ఎక్కువ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పంచగవ్య దీపాలు తీసుకెళ్తాను, ఎందుకంటే ఫ్లైట్స్లో కూడా అలౌ చేస్తారు.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान के।
అండ్ ఒక పవిత్రమైనటువంటి స్థలంలో అక్కడ ఉండే పుణ్యతీర్థాలకు నష్టం లేకుండా ఈ పంచగవ్య దీపాలు వెలిగిస్తే బూడిదైపోయి అది నీళ్లల్లో కలుస్తుంది ఒక భావన కావచ్చు.
सहस्र वदन तुम्हरो यश गावे, अस कहूँ श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश।
ఏదైనా కూడా నేను క్యారీ చేయడం కోసం అని చెప్పి పంచగవ్య దీపాలు ఎక్కువగా తెప్పించుకుంటూ ఉంటానన్నమాట.
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते।
నాకు అక్కడ వెలిగించడం ఇష్టం. బట్ ఎందుకో ఈ మధ్య నాకు చుట్టూ మొత్తం గోవుకి రిలేటెడ్గా పాజిటివిటీ నిండిపోయింది కాబట్టి మళ్ళీ ఆ అమ్మను తలుచుకుంటూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చావని కృతజ్ఞతాపూర్వకంగా ఆ గోమాతను తలుచుకుంటూ ఎందుకో శుక్రవారం నాడు అలా వెలిగించుకోవాలనిపించింది అనమాట.
तुम उपकार सुग्रीव की कीन्ही, राम मिलाय राजपथ दीन्ही। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भये सब जग जाना। राम लक्ष्मण जानकी।
అందుకే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అట్ the same time చెప్పాను కదా, ఈసారి 9 రోజుల పాటు నేను Guru charithra parayana పెట్టుకున్నాను అని. 9 రోజులు అంటే ఏం లేదండి, 7 రోజులే Guru charithra చేసుకుంటాను నేను. 8, 9 డేస్ కూడా పీఠాన్ని అలాగే పెట్టి కంటిన్యూ చేసి హనుమాన్ చాలీసా పారాయణ కంటిన్యూ చేస్తాను. స్వామి అమ్మవార్లది అష్టోత్తర శతనామాలు అయితే తులసి దళాలు, మారేడు, ఇప్పుడు మల్లెలు మంచి పుష్పాలు దొరుకుతున్నాయి కదా, సో వాటితో అర్చన చేసుకుంటానన్నమాట. 9వ రోజు పీఠం తీసి కలశము ఎవరైనా బ్రాహ్మణోత్తములకో లేని వారికో ఏదో ఒక దానం రూపంలో చేయాలి అని మనసులో ఉందన్నమాట. ఇలా నేను పారాయణ పెట్టుకున్నాను 9 డేస్ కింద. హనుమాన్ చాలీసా కోసమే ఇలా పెట్టుకున్నాను అనమాట. హనుమాన్ చాలీసా కూడా నా షిఫ్ట్స్ వైజ్గా కుదిరితే పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి చదువుకుంటున్నాను. అసలు వంట చేస్తూ పని చేసుకుంటూ ఆడియో అయితే ఎన్నిసార్లు పెడుతున్నానో కూడా నాకే తెలీదు. హనుమాన్ చాలీసా, ఇంకేంటి రుద్రం, ఈ రెండు నాకు చదవడం రాదండి. కానీ హనుమాన్ చాలీసా పూర్తిగా చదవడం అయితే వచ్చేసిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు దాన్ని ఒక ఫ్లోలో పెట్టుకొని ఎలా రాగయుక్తంగా చేస్తే బాగుంటుందా అనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నానన్నమాట. కొన్ని కొన్ని స్తోత్రాలు నాకు అనువుగా మార్చుకొని నేను వాటిని పారాయణ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఆ ప్రాక్టీస్ చేసుకుంటున్నాను, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ Guru Charithra పారాయణకు సంబంధించి కూడా చాలామంది సందేహాలు ఉంటే అడగండి అన్నాను. ఎవ్వరూ ఏ కామెంట్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి పెద్దగా ఎవరు ఏం అడగలేదు. అండ్ ఇక్కడ రోజు మా ఇంటి దగ్గర ఉండేటువంటి శునకాలకు అన్నం పెడతాను అనే సంగతి కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు కదా. సో ఎండాకాలము అవి తిండి కోసం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి అని చెప్పేసి పొద్దున్న పూటే ఫుడ్ పెట్టేస్తున్నాను. పొద్దున్నే అయితే కాస్త తినేసి పాపం నీడ పట్టను ఉంటాయి అనేసి వాటికి ఒక సిమెంట్ కుండీ పెట్టి అందులో నీళ్లు పోసి పెట్టేస్తున్నాను. ఇదండి శుక్రవారం పారాయణ వ్లాగ్. నెక్స్ట్ దత్తాత్రేయుల వారిది మీరంతా అడుగుతున్నటువంటి మానసిక పూజ వీడియో. ఇది దత్తాత్రేయుల వారికి మాత్రమే కాదండి, ఏ దేవతామూర్తికైనా కూడా వర్తించేలాగా మానసిక పూజ వీడియో పెట్టబోతున్నాను. మీకు ఇంకా దత్త ఆరాధనలో ఏమన్నా కావాలి తెలుసుకోవాలి అని ఉంటే గనక నాకు తెలిసిన సమాచారం వీడియోస్ రూపంలో పెడతాను. తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు చేస్తే క్షమించండి. జై గురుదత్త.
రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.